నమస్తే, welcome to ZILLAVANI_NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గణపతి నగర్ పార్క్ కబ్జాకు గురైందని కొంతమంది పెద్ద మనుషులు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని, క్షేత్రస్థాయిలో పరిశీలించి నిజానిజాలు తెలుసుకోవాలని స్థానిక భూ యజమానులు కుచ్చెర్లపాటి రవిరాజు, కుచ్చెర్లపాటి హరిప్రసాద్ రాజు మీడియా సమావేశం సాక్షిగా తెలిపారు. కాకినాడ జిల్లా తుని గణపతి పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తమ సొంత స్థలంలో ముంపు బారి నుండి గట్టెక్కేందుకు గ్రావెల్ ఫిల్లింగ్ చేస్తుంటే దాని పార్క్ కబ్జాగా చూపిస్తూ అటు ప్రజలను ఇటు అధికారులను తప్పుదోవ పట్టించేందుకు కొందరు వ్యక్తులు పనిగట్టుకుని ప్రచారం చేశారని ఆరోపించారు. సైటుకు ఆనుకుని ఉన్న రోడ్డును, డ్రైనేజీను ముంపున బారిన పడకుండా ఎత్తు చేసే క్రమంలో అధికారుల నుండి వచ్చిన అభ్యంతరాలతో సైట్ పొజిషన్ యథాస్థాయికి తెచ్చేందుకు పనులు ప్రారంభించామన్నారు. కబ్జాలు, అవినీతి సంస్కృతి తమది కాదన్నారు. పట్టణ ప్రజలకు నిజానిజాలు తెలియవలసిన అవసరం, ఆవశ్యకత ఉందన్నారు.
గణపతి నగర్ లేఅవుట్ గురించి వచ్చిన ఆరోపణలపై ప్రతిస్పందనగా నేను మాట్లాడదలుచుకుని మీ ముందుకు వచ్చాను. ఇందులో ఎటువంటి కబ్జాలు కానీ ఏమీ జరగలేదు. మెయిన్ ఆ విషయం తెలియచేద్దామని. పక్కగా ముందు వెనక ఉన్న పార్కు కానీ పార్క్ కబ్జా అయినట్టు, రోడ్డు కబ్జా అయినట్టు రకరకాల ఆరోపణలు వచ్చినాయి. మేము ఇప్పటి వరకు అటువంటి ఏమీ జరగలేదు. మేము అంత చేసే అవకాశాలు కూడా లేవు. ఆల్రెడీ ఆన్లైన్లో మా నంబర్ 18/2011 LP number చూసుకోండి. ఒకవేళ రోడ్డు రిజిస్ట్రేషన్ అవుద్దంటే అది కూడా కనుక్కోండి. మేము అటువంటి కబ్జాలన్నది ఆరోపణలు చూసి మా మనసు చాలా బాధపడింది, ఏంటి ఇది అని. మేము డ్రైన్ సమస్య ఎప్పటి నుంచో అనుభవిస్తున్నాం. చుట్టూ నీరుతో పడే బాధల వల్ల తప్పక కొన్ని సైట్లు అమ్మి అందులో వాళ్ళకి రోడ్డు కాలువ ఎలా వెళ్తుందండి అని అనేసరికి దానికి కాలువలు చూపిస్తాం, రోడ్డు రైజ్ చేస్తామన్నారు కమిట్మెంట్ మీద ఒక బిట్టు మా చుట్టూ ఉన్న బిట్లు మావే, ఆ బిట్లు ఆ రోడ్డే ముట్టుకున్నాం. దాన్ని పెద్ద ఆరోపణలు చేసి మా మీద ఇటువంటి ఆరోపణలు చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దాని గురించి ఎప్పుడైనా మీకు స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇది ఇంకా పెద్ద ఇదయ్యేలా ఉందనేసి దీని పరిష్కారంగా మున్సిపాలిటీ చేసి పెడితే మాకు చాలా ఆనందం. మున్సిపాలిటీ చేసే పనులు కూడా మేమే మా సొంత డబ్బులతో చేసుకునేసరికి ఇటువంటి ఆరోపణలు రావడం మాకు చాలా బాధగా ఉంది. దీన్ని ఏ రకంగా పరిష్కరిస్తారు? దీనికి పరిష్కారం చూపించండి. చుట్టూ కోట్ల విలువ చేసి ఇల్లులు కట్టుకుని ఖర్చు పెట్టి ఇల్లులు కట్టుకుంటున్నారు.
మెయిన్ డ్రైనేజ్ మేము
వాళ్ళందరికీ సమస్యే. ఇది ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మేము ఒక రోడ్డు మట్టుకు మేము ముట్టుకుంటే ఇంత ఆరోపణలు రావడం చాలా బాధాకరం.
కార్డులు అన్నీ చెక్ చేసుకోవచ్చు మీరు కావాలితే, ఏదన్నా ఎక్కడైనా ఏ డిఫరెన్స్ ఉందో అడగండి.
ఫస్ట్ కూడా అప్రూవ్డ్ తుని పాయకరావుపేటకి పక్కాగా ఇచ్చింది. మేము కోసం భాగం కూడా కాదు, నెంబర్ 1 బిట్టు మంచి బిట్టు ఇచ్చాం.
మొత్తం నెంబర్ 1 మెయిన్ బిట్ ఇచ్చాం. చుట్టూ 40 అడుగుల రోడ్డు ఉంది. ఇలా ఎక్కడైనా ఉందండి? ఎక్కడా లేదు పార్క్ ఇంత.
ఈరోజు ఇంత అవకాశం ఇచ్చాం ఈ పార్క్ డెవలప్ చేసుకోవడానికి. ఇది ఆల్రెడీ డౌన్లో ఉంది.
మిగతా పార్కులు ఉన్నాయంటే ఎవరికైనా గేట్లు వేసుకుంటున్నారు, ఎవరైనా వేరేగా వాడుకుంటున్నారు.
అయినా చుట్టూ చెరువులు,
కానీ మేము అలా కాదు కదా, ఓపెన్గానే ఉన్నాం. మేము అన్నీ అందరూ తిరుగుతున్నారు, అందరూ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇలా ఆరోపణలు చేస్తున్నారు.
కొందరు ప్రైవేటు వ్యక్తులు చేసిన ఆరోపణలకి మేమేనండి. అదే అండి, మీ గణపతి నగర్ వేసింది మేమే అండి. కానీ ఈ పార్కు ఇంతలాగా డెవలప్ చేశారు అంటున్నారు, కానీ డౌన్లో ఉంది. చుట్టూ కూడా
అంటే ప్రధాన మీ ఆలోచన అంటే మీరు మట్టి వేసి
సైతంగా మీకు అందజేస్తాం. మీకు ఎటువంటి రైట్ చేసుకున్నారండి.
ఆల్రెడీ రైజ్ చేస్తారు
వాళ్ళకి ఎటువంటి అబ్జెక్షన్స్ ఎవరు చేయలేదండి. అంతకుముందు ఇదంతా ఒకే లెవెల్లో ఉన్న ల్యాండ్ అండి.
ల్యాండ్.
దాన్ని రైజ్ చేసి వాళ్ళు అలా చేసుకున్నారండి. చేసుకుని ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసరికి ఇండైరెక్ట్గా మాకు ఇలాగా ఇచ్చారండి ఆరోపణ.
వాళ్ళు రైజ్ చేయడం వల్ల మా డ్రైన్ అయితే వెళ్ళే దారి లేదండి.
వెళ్ళే మార్గం లేదండి.
ఇప్పటికీ అలాగే ఉంది, చెరువులో ఉంది.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒక రోడ్డు క్లియర్ చేస్తున్నారు కదా, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక రోడ్డు క్లియర్ చేస్తున్నారు.
ఆయ్ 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 ఆయ్
ఆ రోడ్డు ముట్టుకోకుండా ఉంటే, మీరు ఆ రోడ్డు కప్పేయకుండా ఉంటే ఈ ప్రాబ్లం మీకు లేకపోను కదా.
ఈ ప్రాబ్లం ఉండకపోను.
ఈ ప్రాబ్లం అంటే
అవ్వదు కదండి. డ్రైనేజ్ ఎలా వెళ్తుందండి? అవుట్లెట్ లేనిది ఎలా వెళ్తుందండి?
ఒకసారి చూపించమనండి.
మెయిన్ అదే కదా ప్రాబ్లం.
రేపొద్దునైనా అది రోడ్డు రేట్ చేయకపోతే డ్రైన్ వెళ్దండి.
ఎలా వెళ్తుందండి?
ఓకే ఓకే
అది ఆ పరిష్కారం ఎలా చేస్తారో చేయమనండి.
పోనీ వాళ్ళు చేయమనండి, మేము చేయం, మేము ముట్టుకోం అసలు,
మాకైతే డబ్బులు మిగిలితే మేము అంత ఖర్చు పెట్టుకుని ఇంత చేయవలసిన పని లేదండి.
పనే లేదండి మాకు. వాళ్ళు చేయమనండి కావాలితే.
అంటే మీ లేఅవుట్కి
డెక్కన్ వారు ఆ రోడ్డు రైట్ చేయడానికి, అదే రోడ్డు చేయడానికి ఒప్పుకున్నారండి.
అప్పట్లో
ఒప్పుకొని వీళ్ళందరూ పర్మిషన్ తీసుకున్నారట. చేస్తూ ఇలా చేసేపోతున్నారండి. సార్ అలా వద్దండి, రేట్ చేయకపోతే రేపు పొద్దున్న ఇబ్బంది పడిపోతాం, కాలువ ఎలా తీసుకెళ్ళాలండి అనేసి అది ఆపి మేము రోడ్డు రైట్ చేసి అప్పచెప్తామన్నామండి డెక్కన్ వారికి ఆ రోడ్డు.
ఓకే.
ఆ రోడ్డు
అది ఈ రోడ్డు మాత్రం మేము చేద్దాం మా సొంత డబ్బులతో అన్న ఒక నిర్ణయానికి వచ్చామండి. ఇది కదలకపోతే అది కదలదండి. ఇది
ఇప్పుడు
ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాటర్ అంతా ఇటువైపు ఏమి రాదు కదా.
కదిపిన మూల అది కదలేమండి.
అటు రాదండి, అటు వెళ్దామనే కదండి మేము పంపుదామండి,
రాదండి. బయటికి అవతల ఉన్న డ్రైన్కి అవుట్లెట్ ఇవ్వడానికే అండి.
వెళ్దామనండి, దానికోసం అండి అంతే.
అది సొంతంగా మేము ఇక్కడ పరిష్కారం అని జరగాలని మా సొంత డబ్బులతో మేము చేసుకుంటున్నాం.
ఆ డ్రైన్ పంపడానికే అండి అది మెయిన్ అవుట్లెట్ కోసమే.
కానీ ఇటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఒకసారి చూపించండి, చుట్టూ డ్రైన్ కానీ ఎలా ఉందో వాతావరణం చూడండి సార్, మీరే చూడండి.
ఇందులో ఎవరో చేసేది ఏం లేదు, కనిపించేదే కదండి, ఓపెన్గా కనిపిస్తుంది, ఎవరు దాచిపెట్టేది ఏం కాదు.
కమిషనర్ గారు లెటర్ ఇద్దామని పెట్టుకున్నామండి.
అదే టీపీ కూడా అడుగుతున్నాం అన్నారు వాళ్ళు మీరు వేసిన మట్టి.
ఇది దీని పరిష్కారం ఏ రకంగా చేస్తారో చేయమనండి.
పోనీ డ్రైనేజ్ పరిష్కారం ఆలోచిస్తే మేము ఇంకేం ముట్టుకోమండి, అసలు మాకు సంబంధం ఉందండి.
ముట్టుకోండి, మాకు అవసరం లేదు.
ఇక్కడ అన్ని గవర్నమెంట్ ట్యాక్స్లు కడుతున్నాం, అన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, వాళ్ళే చేస్తారు.
ఆల్రెడీ డెవలప్మెంట్ ఛార్జెస్ కూడా కట్టామండి.
వాళ్ళు చేస్తా అంటే మాకు ఏం అవసరం లేదు.
మున్సిపాలిటీకి కట్టాం, కూడా కట్టాం.
ఇది గవర్నమెంట్ చేయవలసింది.
మరి రుడా అప్రూవల్స్ ఉన్నా ఎందుకన్నా ఫస్ట్ లేఅవుట్ మాదండి. ఎవరన్నా వేరే వాళ్ళు ఎవరన్నా చేశారు ఇలా పార్క్ ఇచ్చారో అడగండి ఎవరన్నా బిట్టు.
కానీ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వేరే ఇట్లకి వాడుతున్నారండి. పార్కులు ఉన్నాయి, ఇదే పార్క్ కాదండి, వేరే పార్కులు ఉన్నాయి.
వాటిని ఏం చేయట్లేదు.
ఆ పార్కులు పార్కింగ్ స్థలాలుగా వాడుకుంటున్నారండి, కన్వెన్షన్లు కట్టి స్కూల్స్ కట్టి. మరి దానికి ఏంటంటారు పరిష్కారం? అది స్పందించమనండి, అంతే తప్ప మాలాంటి వాళ్ళ మీద ఇలాంటి ఎలిగేషన్స్ చేసి మేము బాధపడుతున్నామండి.
పక్కాగా
ఎవరూ ఎటువంటి ఆరోపణలు చేయలేదు, దానికి పరిష్కారం చూపించమనండి. ఏదో పర్యావరణ పర్యవేక్షకులోని ఏదో ఇంతమంది వెళ్ళిపోయి, అది అందరూ కాదండి, కొద్దిమంది.
కొద్దిమంది వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులు అండి, అంతే, వేరేం కాదు. వాళ్ళ వల్ల మాకు ఇది అవుతుంది.
పార్కులు నా దగ్గరలోనే 3 ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి పార్కులు. వాటిలో అవి డెవలప్ చేయాలి కదండి.
అంటే అక్కడ ఏమి కన్స్ట్రక్షన్స్ అవ్వలేదు, డెవలప్ చేయాలి.
గ్రీన్ బెల్ట్ అన్నది లేకుండా చేసి పాడేశారు.
అది మెయిన్ రోడ్ డెవలప్ చేస్తాను.
మేము నెంబర్ 1 బిట్టిచ్చి గ్రీన్ బెల్ట్గా వాడుతున్నామండి, గ్రీనరీగా.
ఇది కూడా దీన్ని ఎందుకు పాడు చేస్తాం? మేము ఇచ్చి మేము పాడు చేసుకోం కదా మా లేఅవుట్లో. మాకే బ్యాడ్ అది గణపతి నగర్ అన్నది.
ఏంటి
లేఅవుట్ వేసింది
మా స్థలమే మేము ఇచ్చాం, మేము ఎందుకు పాడు చేసుకుంటాం అండి?
ఒకవేళ